ఆల్మోస్ట్ రూల్స్ ఫాలో చేసే వాళ్ళకి కంపల్సరీ dandalu అంటే అందరికీ తెలుసు. మన లోకల్కి చెందిన ఆయన మన అమరన్న, అమరనారా బసవరాజు అన్న వాళ్ళకి మన ఊరు తరపుగా, మన ఊరు పెద్దల తరపుగా, అందరి తరపుగాను వాళ్ళకి మన ఒక సన్మానం చేయాల్సిందిగా మనం అందరూ చేరి చేస్తూ ఉన్నాము. ఎలా అంటే వాళ్ళు ఫాలో చేసి ఎలా అంటే వాళ్ళకి ఒక బిజినెస్ అవుతుంది. వాళ్ళు ఇత వచ్చి మన కోసం ఈ ఒక ప్రోగ్రామ్ చేసేదానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. మన ఊరు తరపు అందరి తరపున వాళ్ళకు ఒక చిన్న ఒక బహుమతి ఇస్తా ఉన్నాము మన ఊరు తరపున.
క్లాప్స్ రాని జోరుగా. అంతేనా? సౌండ్ రాలే. ఈ పక్క ఆడోళ్ళంతా అట్లే ఉన్నారు సైలెంట్ గా. Hai friends, dandalu రావాలా క్లాప్స్.
పెద్దలకి ధన్యవాదాలు. చూసేకొచ్చిన ప్రేక్షకులకి, ఆత్మీయులకి, మిత్రులకి, తల్లిదండ్రులకి, గురువులకి, ఉపాధ్యాయులకి, విద్య నేర్పిన గురువులకి, విద్య నేర్చుకున్న కళాకారులకి, కళా పోషకులు అందరికీ మా దండాలు. నా పేరు బసవరాజు. నేను రెండు వేల నాలుగులో తలికొత్తూరు గ్రామంలో ట్యూషన్ మేస్టర్గా పనిచేస్తూ ఒక నెల దిన్ను నాకు అన్నం పెట్టిన మా యొక్క ఈ పద్ధతి చూస్తూ ఉన్నాను. ఇరవై ఏళ్ళు అయినాక రెండు వేల నాలుగులో వాళ్ళ ఇంట్లో నేను ఒక నెల ట్యూషన్ మేస్టర్గా పనిచేస్తుంది. తిరగా ఎక్కి పొద్దున్న చూసి మాట్లాడించింది విశాలక్క గారు నాకు ఒక నెల పాటు అన్నం పెట్టిన తలికొత్తూరులో వాళ్ళ కుటుంబస్తులు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. అంటే తెలుగు భాష అంటే ఎనలేని ఆశ. నా పేరు బసవరాజే, మా అమ్మ పేరు అమరావతి, నాయన పేరు నారాయణప్ప. నేను తెలుగుడు కాబట్టి మా అబ్బా అమ్మ పేరు ముందుకు పెట్టుకొని అమరనారా బసవరాజుగా న్యూస్ పేపర్లో రెండు వేల పదకొండులో ఒసూరు కథలని ఇరవై ఐదు కథలు రాసి చిటుకుపడి చెనికేల పుస్తకం నిజామాబాద్ బోధనలో రిలీజ్ చేసి నాకంటూ ప్రత్యేక గుర్తింపు నేను సంపాదించుకొని ఈ పొద్దు Hai friends, Hai friends dandalu బాగుండారా అనే ఒక మాటతో మీ ముందుకొచ్చి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో ఆల్రెడీ మీరు చూసిన ఇప్పుడు అన్ని వీడియోలు అప్లోడ్ చేసి ఆల్రెడీ ఫాలో చేయకుండా చేసుకోండి. ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఏమిటికంటే నా ప్రాంతంలో ఉండే సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతూ ఉండవి. అవి అట్లే తిరిగా రావాలా బయటికి అంటే ఎవరెవరు పుట్టుకోవాలా, ఎవరో వస్తారు ఏమో చేస్తారంటే ఎవరు ఏమీ చేసేలే, మనమే ప్రయత్నం ఎత్తే సక్సెస్ అవుతుందని చెప్పేసి ఈ కోలాటాలు, పండ్ర భజనలు, హరికథలు, డ్రామాలు, కేలికలు ఇట్లాంటివి ఇన్స్టాగ్రామ్లో వేసుకొని వస్తే ప్రపంచం ఇప్పుడు మనం కండ్లేసి చూస్తూ ఉంది. ప్రపంచంలో ఉండే మన తెలుగోళ్ళు కెనడా, ఇండోనేషియా, Germany, Italy, Bhutan, Sri Lanka, Bangladesh, తర్వాత దుబాయ్, ఈ ప్రాంతాల్లో ఉండే మన తెలుగు వాళ్ళు, మారిషస్లో ఉండే తెలుగు వాళ్ళంతా, తెలుగు సంఘాలంతా ఎను తిరిగి చూస్తూ ఉంటారు. ఈ మీ ప్రోగ్రామ్ అంతా వాళ్ళు చూస్తూ ఉంటారు. అంటే భారతదేశంలో మన సంస్కృతి సంప్రదాయాలు, మన మూలాలు ఏడ ఉన్నాయో ఆడికంతా పోతా ఉందంటే ఈ సోషల్ మీడియా చాలా ఉపయోగపడింది. ఆ సోషల్ మీడియాని మా ముందుకు మేము మీ ముందుకు తీసుకొస్తే మీరు మా మమ్మల్ని అంతా ప్రపంచం చుట్టిస్తూ ఉండేది మీరే. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు. కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నా ఈ చిన్న మాటని ఉపయోగ ముగించుకుంటున్నాం. ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. ధన్యవాదాలు.